ప్రజెంట్ మనం సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో అండ్ హాట్ టాపిక్ ఏంటండి, ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ సంక్షోభంలో ఉంది. అదేనండి, ఒకేసారి సడన్గా 1000కి పైగా విమాన సర్వీసులు అయితే రద్దు చేయడం జరిగింది. ఓన్లీ ఫ్రైడే రోజే 500కి పైగా ఫ్లైట్స్ అయితే ఏమంటారు రద్దు చేశారంట. చాలామంది పాపం చాలా పనుల మీద వెళ్తూ ఉంటారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా డబ్బులు లేకపోయినా సరే, ఎందుకంటే ఎమర్జెన్సీ చాలా తొందరగా మనమైతే గంటల్లో మనం వెళ్ళాల్సిన గమ్యస్థానాన్ని అయితే చేరుకుంటాం కదా, అందుకనే చాలామంది ఫ్లైట్స్ని చూస్ చేసుకుంటారు. సో పాపం ఇట్లా అనుకోకుండా సడన్గా పాపం క్యాన్సిల్ చేసేస్తే వాళ్ళు ఎటు వెళ్ళాలి? సో ఇంకా నాకైతే నిజంగా ఇందులో ఇదంతా ఒకెత్తైతే చాలామంది, ఒక లేడీ అయితే పాపం వాళ్ళ తండ్రి చితాభస్మాన్ని పట్టుకొని అట్లా చూస్తూ ఉంటే నాకైతే చాలా బాధగా అనిపించింది. కొంతమంది హెల్త్ ఇష్యూస్తో ఉన్నారు, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒకెత్తైతే నిజంగా అండి ఒక తండ్రి ఆవేదన నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాధగా అనిపించింది. ఎంత ఒక హృదయ విదారకమైన ఘటన అని చెప్పొచ్చు. నిజంగా నాకైతే కన్నీళ్ళు వచ్చాయండి నిజంగా. అంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా అనిపిస్తుంది. ఎందుకు అని అంటే పాపం అది అనుకోకుండా సడన్గా క్యాన్సిల్ అయితే వాళ్ళేం చేస్తారు, పాపకి వాళ్ళకు తనతో పాటు ఆ తండ్రితో పాటు కూతురు కూడా ఉందంట. సో తనకి సడన్గా పీరియడ్స్ వచ్చి నా కూతురికి ఒక్క శానిటరీ ప్యాడ్ ఇప్పించండి అని చెప్పేసి ఎయిర్లైన్ సిబ్బందిని అయితే ఆయన చాలా వేడుకున్నారంట అక్కడ ఉన్న సిస్టర్ని. ప్లీజ్ సిస్టర్, ఒక్కటంటే ఒక్క ప్యాడ్ నా కూతురికి ఇప్పించండి అని చెప్పేసి ఆ తండ్రి అయితే చాలా దీనంగా అడుక్కున్నాడంట తన కూతురి కోసం. సో ఇంకా వాళ్ళైతే అట్లాంటివి ఏం మా దగ్గర ఉండవు, అట్లాంటి ఫెసిలిటీస్ ఏం ఉండవు ఇక్కడ అనేసి ఆమె చాలా మూర్ఖత్వంగా అయితే మొహం మీదే చెప్పేసిందంట. ఎమర్జెన్సీ సమయంలో కనీసం బేసిక్ ఫెసిలిటీస్ కూడా కల్పించకపోవడంపై ఇండిగో తీరుపై చాలామంది ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అండ్ ఈ వీడియో చూసిన నెటిజన్లు కూడా చాలామంది చాలా కామెంట్స్ అయితే పెడుతున్నారు. పాపం వేలకి వేలు టికెట్లు అంటే టికెట్లకు పైసలు వసూలు చేస్తారు కానీ సాధారణ సౌకర్యాలు కనిపించట్లేదు అని. అలాగే ఎయిర్పోర్ట్లలో ఏంటి అంటే శానిటరీ ప్యాడ్స్, ఏటీఎమ్స్ లాంటి మినిమం సౌకర్యాలు కంపల్సరీగా ఏర్పాటు చేయాలని నెటిజన్లు అయితే కోరుకుంటున్నారు. ఇంతకీ ఈ టాపిక్ గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇవాళ నేను వంట వచ్చేసి చూస్తున్నారు కదా, మేతి అండ్ పప్పు అయితే వండుతున్నాను. నాకైతే ఈ మెంతి కూర అంటే అస్సలు అంటే మెంతి కూర అస్సలు ఇష్టం ఉండదండి. కానీ మా ఆయన అయితే 3 కట్టలు అయితే పట్టుకొచ్చిండు అనమాట. ఇంకా వండకపోతున్నైతే అస్సలు తప్పదు. అందుకనేసి ఇంకా మా ఆయన కోసం అంటే అది ఫస్ట్ డైరెక్ట్గా వండితే చేదొస్తుందని ఫస్ట్ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి ఈ తర్వాత నా స్టైల్లోనైతే ఇట్లా పప్పు వేసిన అనమాట. సో వీడియో అయితే ఇదే. ఇంతకీ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న